నిమ్మకాయలు బాగా రావాలంటే ఈ విధంగా చేయండి. ఇది టేబుల్ ఆరెంజ్ మొక్క, టేబుల్ నిమ్మ అంటారు కదా, ఆ మొక్క ఇది. ఇది గ్రీన్ కలర్లో ఉండి తర్వాత ఆరెంజ్ కలర్లోకి వస్తుంది ఆ మొక్క ఇది. ఈ మొక్కను చాలాసార్లు చూపించాను. చాలా కాయలు వచ్చినాయి ఆరెంజ్ కలర్లో. కాయలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆరెంజ్ కలర్లో ఉన్నాయన్నీ అయిపోయినాయి. ఇప్పుడే కొద్దిగా ఎక్కడన్నా ఒకటి పిందెలు వస్తున్నాయి. ఇది ఇలా ఉన్నప్పుడు కాయలు ఎక్కువ లేవు కదా, ఆల్రెడీ చాలా కాయలు కాసేసి ఉంది. వాటికి కాయలు కాసేసిన కొమ్మలన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా కాయలు గుత్తులు గుత్తులు ఒక దగ్గరే 4-5 కాయలు అలా వచ్చినాయి కదా. ఇలా కొమ్మలు కట్ చేసేసుకుంటే పక్క నుండి చిగుర్లు వచ్చి మరలా పూత పిండి వస్తుంది. ఇలా కాయలు ఎక్కువ రావాలంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చివర్లో పించింగ్ చేస్తే వాటి చివర్లో ఈ విధంగా కట్ చేసుకుంటే మంచిగా పూత పిండి వస్తుంది. ఈ ఒక్క చెట్టుకే దగ్గర దగ్గర 200 పైన కాయలు ఒక్కసారి వచ్చినాయి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను. ఆల్రెడీ కాయలు కోసేసి ఉన్నాయి, తొడిములన్నీ తీసేసినట్టుగా అక్కడ ఉంటుంది కదా, అవన్నీ అలా ఉంటే మరలా చిగుళ్ళు రావు. అందువల్ల వీటిని ఇలా కట్ చేసుకుంటే చివర్లన్నీ కట్ చేసి మరలా కొత్త చిగుర్లు వచ్చి పూత పిందెలు స్టార్ట్ అవుతాయి. ఈ పిందెలు ఇప్పుడు కొన్ని వస్తున్నాయి, ఎక్కువ రావడం లేదు, పూత కూడా ఏమి లేదు. ఆ కాయలు ఉన్న వాటిని కొమ్మను అలా ఉంచేసి మిగతా కొమ్మలన్నీ ఇలా ప్రూనింగ్ చేసుకున్నాను. ఈ మొక్కే కాదు, ఇంకా వేరే గజనిమ్మ, స్వీట్ ఆరెంజ్, స్వీట్ లెమన్, ఇంకా ఆరెంజ్ మొక్క, వీటన్నిటి కూడా ప్రూనింగ్ చేశాను నేను. కానీ ఈ వీడియోలో ఈ నిమ్మ మొక్క ఒకటే చూపిస్తున్నాను. ఈ విధంగా కాయలు ఉన్న కొమ్మ అలా ఉంచేసాను, మిగతావన్నీ ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అలాగే మొక్క మొదటి దగ్గర మొదలు ఉంటుంది కదా, మనం టబ్లో పెట్టాము దీన్ని, బ్లాక్ టబ్ నిలువు టబ్లో. దీన్ని మట్టి అంతా పైకి కిందకి లేపేసి ఎరువు, పశువుల ఎరువు వేసుకున్నాము. లాస్ట్ వీకే వేసాము దీనికి. ఇలా అన్ని మొక్కలు ప్రూనింగ్ చేసుకుని పశువుల ఎరువు వేసుకుంటే మరలా కొత్త చిగుర్లు వచ్చి కాయలు వస్తాయి.
పక్కన ఉన్నది ఆరెంజ్ మొక్క, అది వాటిని కూడా కొమ్మలు కట్ చేసాను. నేను ఆల్రెడీ సగం కొమ్మలు కట్ చేసాను. పక్కన బొప్పాయి మొక్క ఇవన్నీ ఉంటే ఆకులన్నీ తీసేసాను. సగం అంతా కట్ చేసిన తర్వాత నేను వీడియో తీద్దామనేసి కొంచెం తీస్తున్నాను అనమాట. పశువుల ఎరువులో ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్, ఇంకా వేపపిండి ఇవన్నీ కలిపేసి దాన్ని మొదట్లో వేసాము. అది వేసేటప్పుడు వీడియో తీయలేదు, అది లాస్ట్ వీక్ వేసాము. తర్వాత దీన్ని ప్రూనింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా మరలా పూత పిందెలు వస్తాయి. ఈ నిమ్మ జాతికి చెందిన మొక్కలు ఏదైనప్పటికీ ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్, వేపపిండి ఇవన్నీ దొరకనప్పుడు ఓన్లీ పశువుల ఎరువు కూడా వేసుకుని మనం మట్టి పశువుల ఎరువు రెండు కలిపేసి మనం వేసుకోవచ్చు. లేదా ఒక లేయర్ పశువుల ఎరువు మొత్తం వేసేసి మొత్తం మన మొదట్లో అంతా లేపేసేయాలి. దాన్ని మట్టి అంతా పైకి తీసేసి కిందకి పైకి మొదల దగ్గర మనకి ఆవు పేడ కానీ గేదెల పేడ కానీ అలా ఎండిపోయింది మాగిన పశువుల ఎరువు వేసుకుని దానిపైన మట్టి వేసేసుకోవచ్చు. లేదా రెండు మిక్స్ చేసి అయినా మనం ఎరువులతో సహా కలిపి వేసుకోవచ్చు. చూశారు కదా, ఇది స్వీట్ ఆరెంజ్. ఇది స్వీట్ ఆరెంజ్ అనొచ్చు, స్వీట్ లెమన్ అనొచ్చు. దీన్నే తొక్కతో సహా తినేయొచ్చు. చాలా స్వీట్గా ఉంటుంది. మనం పైన తోలు తీయాల్సిన అవసరం లేదు. వీటిని కూడా ప్రూనింగ్ చేసుకున్నాను నేను. ఇది చూశారు కదా, కొమ్మలన్నీ ఈ విధంగా కట్ చేసాను. ఆ కొమ్మలు మొదట్లో వేసేసాను. ఆల్రెడీ నేను సగం చేసేసిన తర్వాత వీడియో తీస్తే బాగుంటుంది కదా అని అప్పుడు అనిపించింది. నేను చాలా పనులు నేను వీడియో చేయకుండానే చేసుకుంటాను. ఎప్పుడన్నా కొన్ని మాత్రమే నేను వీడియో తీస్తాను. ఎందుకంటే వీడియో నేనే తీసుకుంటూ, నేనే పని చేస్తున్నప్పుడు నేనే తీసుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి వీడియో తీసేవాళ్ళు దొరకరు కదా, టైంకి ఉండరు. అలాంటప్పుడు రెండు చేయాలంటే ఇబ్బందిగా ఉంటుందని నేను వీడియో తీయను చాలాసార్లు. ఇది గజనిమ్మ చూడండి, చాలా పెద్దగా ఉంటాయి కాయలు, లావుగా ఉంటాయి. గజనిమ్మ ఇది. ఇది కూడా చాలా కాయలు వచ్చింది. దీంతో నేను 20 కాయల వరకు నిలువ పచ్చడి కూడా పెట్టాను నేను ఫిబ్రవరి నెలలో, ఫిబ్రవరి మార్చి ఆ టైంలో, ఫిబ్రవరి ఎండింగ్కి 20 కాయల వరకు నేను పచ్చడి కూడా పెట్టాను దీంతో, మా టెర్రస్ గార్డెన్ పైన ఉన్న గజనిమ్మతో. ఈ విధంగా ప్రూనింగ్ చేసుకుంటే మనకి మంచిగా మరలా పూత పిందెలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే దాన్ని ప్రూనింగ్ అంటే కటింగ్ కానీ పించింగ్ చేత్తో కానీ, అంటే దీన్ని చేత్తో తుంపలేము కదా, హార్డ్గా ఉంటుంది కాబట్టి మనం అందుకే కట్ చేసుకున్నాం, ప్రూనింగ్ చేసుకున్నాం, కత్తిరితో కత్తిరించుకున్నాం. ఇలా చేసుకుంటే అది కొంచెం రెస్పాండ్ అవుద్ది అనమాట. అయ్యి మనం పూత పిందె ఇవ్వాలి అన్న ఇది వస్తుంది. అందువల్ల మనం ఈ విధంగా ప్రూనింగ్ చేసుకుంటే మరలా కొత్త చిగుర్లు పూత పిందె వస్తాయి. మనం కాయలు మరలా సంవత్సరం అంతా వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.